బిగ్ బాస్కి సంబంధించిన మూడవ ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ గేమ్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది. అలాగే ప్రోమో కూడా, విన్నర్ కూడా ఎవరు అనేది ఇందులో తెలిసిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడానికి ఇద్దరికి పోటీదారులకు ఇస్తున్న మూడో యుద్ధం వారధి కట్టు విజయం పట్టు. మీ బాక్స్ను ఉపయోగించి దానిలోని ప్లాంక్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని వెళ్ళి బ్రిడ్జ్ సరిగ్గా ఉండేలా అమర్చాలి. అయితే ఈ డీమాన్ వచ్చేసి భరణి గారిని ఎంచుకోవడం జరుగుతుంది అనమాట ఈ గేమ్కి. సో వీళ్ళిద్దరి మధ్య అయితే పోటీ జరుగుతుందన్నమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ అయితే మంచిగానే జరుగుతుంది. డిమాన్ ఫస్ట్ ఆ ప్లాంక్స్ తీసుకొచ్చి బ్రిడ్జ్ కడుతూ ఉంటాడనమాట. సో స్టార్టింగ్లోనే స్ట్రక్ అయిపోతూ ఉంటాడు. సో భరణి గారు వచ్చేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టడం జరుగుతుంది. సో తను ఏది తీసుకొచ్చింది అది కరెక్ట్గా సెట్ అవుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ దాన్నే తీసుకొని అక్కడున్న బ్లాంక్స్లో ఎక్కడైతే సెట్ అవుతుందో అలా ట్రై చేస్తారన్నట్టు భరణి గారు. సో డిమాన్ వచ్చేసి మళ్ళీ ఒకటి తీసి మళ్ళీ ఒకటి తీసుకొస్తా ఇట్లా ఉంటాడు. టైం వేస్ట్ అనేది అవుతుంది అని తనుజ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. సో అక్కడ నుంచి రీతు అయితే అరుస్తూ ఉంటుంది, తెచ్చింది అక్కడ పట్టకపోతే వేరే దానికి ట్రై చేసి పెట్టు, మళ్ళీ మళ్ళీ తిరక్కు అంటూ అయితే రీతు చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ గేమ్లో అయితే డిమాన్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతాడనమాట. సో అవి స్టిక్ అవ్వవు సరిగ్గా, కొంచెం లూజ్ లూజ్గా ఉండేసి అవి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. తీసి సెట్ చేసుకునే అంత టైం లేకుండా భరణి గారు ముందుకే వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో మొత్తానికైతే భరణి గారు బ్రిడ్జ్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మళ్ళీ బిగ్ బాస్ ఆ బాక్స్లో ఉండే బ్యాగ్స్ని ఒకదాని తర్వాత మరొకటి తీసుకొని మీరు పూర్తి చేసిన బ్రిడ్జ్ మీదుగా నడుచుకుంటూ వెళ్ళి వాటిని టేబుల్పై ఉండేలా విసిరాలన్నమాట. సో భరణి గారు అయితే తను గేమ్ ఫాస్ట్గా బ్రిడ్జ్ కట్టేసి బ్రిడ్జ్ మించి వెళ్ళేసి ఆ బ్యాగ్స్ని అయితే ఆ టేబుల్ మీద విసిరేయడం జరుగుతుందన్నమాట. 3 బాక్స్ అయితే పడతాయి. డిమాండ్ అయినా ఇంకా అది పట్టదనమాట బ్లాక్స్. సో అందరూ వచ్చి సెట్ చేస్తూ ఉంటారనమాట. లాస్ట్కి అవ్వట్లేదు, కావాలంటే మీరు చూడండి అంటూ అయితే డీమాన్ చెప్పడం జరుగుతుంది. సో సంచాలకైన తనుజ వచ్చి సెట్ చేస్తూ ఉంటుందన్నమాట. అన్నీ తీసి ఆల్రెడీ తను పెట్టినవి కూడా తీసి అక్కడ సెట్ చేస్తే పడతాయన్నమాట. మొత్తానికైతే స్టిక్ అవుతాయి. సో డిమాన్ వచ్చేసి చాలా డల్ అయిపోతాడనమాట, చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఈ గేమ్ తర్వాత కూడా డిమాన్ ఏడవడం జరుగుతుందన్నమాట. సో it's okay అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక వాళ్ళైతే డిస్కషన్ చేసుకుంటారు. తను మూడో బ్లాక్ పెట్టేటప్పుడు అది పట్టకపోయేసరికి చాలా టెన్షన్ తీసుకొని కొంచెం ఆగమాగం అయినట్టు అనిపిస్తుంది అనమాట డిమాన్కి. సో మొత్తానికైతే ఈ గేమ్ అయితే ఇలా జరుగుతుంది. ఈ ప్రోమోలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ తెలిసిపోతుంది అనమాట, బ్రిడ్జ్ కంప్లీట్ చేసింది భరణి గారు, సో కంప్లీట్ చేయింది డిమాన్. సో ఆ డిస్కషన్స్ అలా జరిగింది కూడా చూపిస్తూ ఉంటారనమాట.
మొత్తానికైతే ఛాలెంజ్ చేసిన డిమాన్ అవుట్ అయిపోయాడని చెప్పుకోవచ్చు అనమాట అందరితో. అదే నామినేషన్స్లో ఎవ్రీ వన్ ఛాలెంజ్ you అంటూ చెప్తాడు కదా, సో కొంచెం మంచిగా కూల్గా గట్టిగా ఆడుంటే బాగుంటుంది అనిపించింది. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల తను ఓడిపోవడం జరిగిందనమాట. టెన్షన్ పడడం, అలాగే భరణి గారు ముందుగా వెళ్ళిపోవడం, ఇవన్నీ మైండ్లోకి తీసుకొని తను కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి గేమ్ ఆడినట్టు అనిపించింది అనమాట. అలాగే గెలవాలనే ఆతృతతో కూడా కొంచెం ఆ టైంలో టెన్షన్ ఉంటుంది కదా, సో అలా అనిపించింది. లైవ్లో ఈ గేమ్ అయితే అయిపోయిందనమాట. మొత్తానికైతే భరణి గారు ఈ టాస్క్ గెలిచి బ్లాక్స్ సొంతం చేసుకున్నారు.